దర్శనం చేతనే మోక్షాన్ని ప్రసాదించే మహాక్షేత్రం Kashi. Kashi ఒక మహాక్షేత్రమైతే ఆ నగరంలో గంగానది ఒడ్డున ఉన్న ఒక్కొక్క ఘాట్ ఒక్కొక్క పవిత్రమైన క్షేత్రం. ప్రతి ఘాటుకు ప్రాముఖ్యత ఉంటుంది. ఒక్కొక్క ఘాట్ నుంచి మనం ఎన్నో మంచి విషయాలను తెలుసుకోవచ్చు. మన జీవితాన్ని ఆ విషయాలు తప్పకుండా మలుపు తిప్పుతాయి. నారద ఘాట్లో పలు తెలుగు ఆశ్రమాలు కూడా ఉన్నాయి. తెలుగు రాష్ట్రాల నుంచి Kashi కి వెళ్ళిన భక్తులు ఈ ఘాట్ సమీపంలోనే బస చేస్తూ ఉంటారు. ఇక ఈ ఘాట్లో ఉన్న రామకృష్ణ ఆశ్రమం గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. గురువులు ఎలా ఉండాలో, శిష్యులు ఎలా ఉంటారో, గురువులను శిష్యులు ఎలా అనుకరించాలో అన్నిటినీ మనం ఇక్కడ తెలుసుకోవచ్చు. విశ్వయాత్రికుడు నారదుడు, ఆయన పేరు మీదుగానే ఈ ఘాట్కు పేరు వచ్చింది. మరి ఈ ఘాట్ విశేషాలేంటో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త రమా శాండిల్య గారి మాటల్లో తెలుసుకుందాం.
హరి ఓం. పొలిటికోస్ ప్రేక్షకులకు నమస్కారం. ఇవాళ నారద ఘాట్ గురించి తెలుసుకుందాం మనం. నారద ఘాట్ తెలుగువారికి అతి పరిచయమైన ఘాట్. ఈ ఘాట్లోనే మనకి ఇటు బెంగాలీలు అటు తెలుగువారు అందరూ కూడా ఉంటారండి. ఈ కేదార్ ఘాట్ నుంచి నారద ఘాట్ వరకు తెలుగు ఆశ్రమాలు చాలా ఉన్నాయి. ఆంధ్రాశ్రమము, ఇంకా కరివెన వాళ్ళ సత్రవు ఆశ్రమము, ఇవన్నీ కూడా మీకు అక్కడే కనిపిస్తాయి. ఈ ఆంధ్రాశ్రమం వాళ్ళు చేసే సేవ, కరివెన సత్రం వాళ్ళు చేసే సేవ ఇంత అంత అని మనం చెప్పలేమండి. చాలా సేవ చేస్తున్నారు వాళ్ళు. మనకి ఎన్నో రకాల పూజలు, వ్రతాలు అవన్నీ కూడా మనం అక్కడ వాళ్ళకి ముందుగా చెప్పి వెళ్తే లక్షవత్తుల పూజని, ఇంకా నందికేశుడి నోములని, ఇలా మనకి ఎప్పుడు ఏదో ఒకటి జరుగుతూ ఉంటుంది అక్కడ. ఈ ఘాట్లు ముఖ్యంగా కేదార్ ఘాటు, ఈ నారద ఘాటు రెండూ కూడా పక్క పక్కనే ఉంటాయండి. ఈ నారద ఘాట్లోనూ రామకృష్ణ ఆశ్రమం ఉంది. ఒకసారి నేను వెళ్ళినప్పుడు అక్కడ నలభై రోజులు ఆ రామకృష్ణ ఆశ్రమంలోనే ఉన్నానండి. ఈ రామకృష్ణ ఆశ్రమం ఏంటి అంటే గురువులు ఎలా ఉండాలో చెప్పే ఆశ్రమం ఒక రకంగా. నా నా విషయంగా గురువు మనకి నోటితో ఏది చెప్పరు, వాళ్ళు ఆచరిస్తూ ఉంటారు. వాళ్ళ వెనకాల గురువు కంటే ఒక నిమిషం ముందుండాలి అనే జ్ఞానాన్ని మనకి కలగచేసే ఆశ్రమం అండి అది. అట్లా ఆయన మూడు నలభైకి ముందే లేచేవారు. లేచి పాడుకుంటూ గుడిని కడిగి మొత్తం చుట్టుపక్కలంతా ఊడ్చుకుని అన్నీ చేస్తూ ఉండేవారండి ఆశ్రమంలో ఉన్న గురువుగారు. అప్పుడు నాకు అనిపించేది, గురువుగారే చేస్తుంటే నేనేంటి ఆ గదిలో పడుకోవడం ఏంటి, పడుకుని నేను ఆయన చేసేసిన తర్వాత కిందకి దిగొచ్చి ఆయన అభిషేకం చేసేటప్పుడు గొప్పగా అక్కడ కూర్చుని ఆయనతో నేను మాట్లాడడం ఏంటి, ఇది ఏది కాదని మూడు రోజులు అయ్యాక నాలుగో రోజు నుంచి ఆయన కంటే రెండు నిమిషాల ముందు స్నానం చేసి కిందకి దిగేది. దిగి ఆ గుడి అరుగులు కడగటము, అవన్నీ శుభ్రం చేయటము, ఆయన వచ్చేటప్పటికి గంగకి కిందకి దిగి ఒక బిందెడు నీళ్లు తీసుకొచ్చి పైన పెట్టటము, ఇలాంటివన్నీ నేనే నా అంతటా నేను చేసేదాన్ని. అంటే గురువు నేర్పకుండా ఏ పని మనం చేయలేము. అలా ప్రతి విషయాన్ని గురువు నోటితో చెప్పకుండా నేర్పించిన ఒక ఆశ్రమం అండి అది. నాకు చాలా చిన్న ఆశ్రమం ఉంటుంది. ఆశ్రమం ఏం పెద్దది కాదు. వాళ్ళు కూడా రూములు అవన్నీ రెంట్కి ఇవ్వడము, నిజానికి అందరికంటే ఎక్కువ ధరే చెప్పి రెంట్కి అది ఇస్తారు. ఆ వాటి వైపుకు పెడితే ఆ ఆశ్రమం మీకు చాలా బాగుండదు. కానీ వాటికి వెళ్లకుండా ఆ గురువుగారిని చూస్తూ, ఆయన చెప్పే పనులు వింటూ, ఆయన పాట వింటూ, ఆయన చెప్పే ప్రవచనం వింటూ, ఆయన దేవుడికి ఎలా సేవ చేస్తున్నారు, అసలు ఆ రామకృష్ణుడికి ఆయన చేసే సేవ చూస్తుంటే ఇలా మనం చెయ్యగలమా? కాళ్ళు కడిగేటప్పుడు రామకృష్ణుడు అక్కడ లేడని అనుకునేవారు కాదు. ఏ నీళ్లు పడితే ఆ నీళ్లతో చే కడిగేవారు కాదు. పువ్వు పెట్టేటప్పుడు గుచ్చుకుంటుందేమో ఈ పువ్వు, మేము ఏదైనా ఏదో ఒక పువ్వులే అని చెప్పి పట్టుకొచ్చి మేము ఇస్తే ఇది గుచ్చుకుంటుందమ్మా కాళ్ళకి, మెత్తగా ఉండాలి కదా అనేవారు. ఆయన దగ్గర నేను నేర్చుకున్నది ఏంటంటే, ఒక మనిషికి మనం ఏదైనా చెయ్యాలి అంటే, అలాగే ఒక విగ్రహానికి మనం ఏదైనా చెయ్యాలి అంటే, ఆ విగ్రహాన్ని మనం మనిషి రూపంగా చూస్తేనే ఆ పూజకి ఒక అర్థం ఉంది అనేది నేర్పించింది నాకు నారద ఘాట్ అండి. నారద ఘాట్ అంటే నారదుడు వచ్చి అక్కడ ఉండి కాశీ విశ్వేశ్వరుడికి సేవ చేసుకున్నట్ట. ఆయన ఎప్పుడూ హరినామం చెప్తాడు, అక్కడ చెప్పే కథ ఏమో విశ్వేశ్వరుడికి సేవ చేసుకున్నాడు అని. అంటే ఆయనకు కూడా శివకేశవ భేదం లేదు, ఆయన త్రిలోక సంచారి. అందరూ ఆయనకు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు ఒకటే, మూడు కుటుంబాలతోటి కూడా ఆయన మెలిగేవాడు. అందుకని అది మనకి ఏమీ విచిత్రంగా అనిపించదు ఆ నారద ఘాట్లో. కానీ నారద ఘాట్లో మరి అదృష్టమో లేకపోతే అది అలాగే ఏర్పడిందో నాకు తెలియదు దాన్ని, ఎందుకంటే నేను Kashi గురించి పెద్దగా చదువుకోలేదు. ఆ కాశీఘాట్లో దత్తాత్రేయుడి గుడి కూడా ఉంటుందండి. దత్తాత్రేయ చరిత్రలో మీకు Kashi లో కట్టిన దత్తాత్రేయుడి గుడి నారదఘాట్లోనే ఉంటుంది. చక్కగా మీకు ఇక్కడ ఒక హారతి అవుతూ ఉంటుంది, ఆ చప్పుడు వినిపిస్తూ ఉంటుంది, అక్కడ హారతి అవుతూ ఉంటుంది దత్తాత్రేయుడి గుడిలో, ఆ హారతి కూడా ఈ గుళ్ళల్లోకి వినిపిస్తూ ఉంటుంది. ఇట్లా నారదఘాట్ అంతా కూడా మీకు ఒక చక్కటి గురు వాతావరణంతో, గురువు భగవంతుడికి చేసే సేవతో ఎలా సేవ చేయాలో నేర్చుకోవడానికి పనికి వచ్చే ఘాటుగా నా మైండ్లో అలా ఉండిపోయిందండి నారద ఘాటు. ఎందుకంటే నలభై రోజులు అక్కడ ఉన్నాను నేను. ఆ నలభై రోజుల్లోనూ Kashi నాకు చాలా ఎక్కువ, చాలా ఎక్కువ ఎలా జీవించాలో నేర్పించిందండి. ఎలా జీవించాలి అంటే మనం ఏం చీర కట్టుకుంటామో ఆ చీరే పక్క వాళ్ళకి ఇవ్వాలి. ఏ ఏం తింటామో అదే పక్క వాళ్ళకి ఇవ్వాలి. ఏం చూస్తామో మనం అందమైంది అదే చూపించాలి ఎవరికైనా సరే. అలాగే ఏమి మనం ఆలోచిస్తామో, మంచి మనం ఏం ఆలోచిస్తామో ఎదుటి వాళ్ళు కూడా అలాగే మంచి ఆలోచిస్తారు అని మనం గమనించాలి అని. కానీ ఇన్ని నేర్చుకుని కూడా ఎక్కడో ఒక చోట చిన్న బ్రేక్ వస్తుందండి ఇంకా నాకు. ఎలాంటి బ్రేక్ అంటే, నేను ఆలోచించినట్టు అవతల వాళ్ళు ఆలోచిస్తే మనం మంచే జరుగుతుంది. కానీ మంచి జరగట్లేదు అంటే అలా ఆలోచించట్లేదు, ఆ ఆలోచనని మనం ఆ నెగటివ్ సైడ్ మనం తీసుకుంటున్నాం కనుక మనకు కూడా ఇంకా నెగటివ్ జరుగుతోందేమో అనే ఒక చిన్న ఆలోచన ఈ మధ్య కొత్తగా కలుగుతోందండి నాకు ఇది. దీన్ని మరి మళ్ళీ ఇంకోసారి Kashi వెళ్ళి ప్రశ్నిస్తే కానీ దానికి సమాధానం దొరకదో ఏమోను. ఈ ముఖ్యంగా ఈ నారదఘాట్లో ఉంటే కానీ దొరకదు. ఎందుకంటే ఆ నారదఘాట్లో ఉండే ఆ గురువులు చాలా నేర్పిస్తారు మనకి, చాలా చాలా నేర్పిస్తారు. Kashi వెళ్ళే వాళ్ళకి ఇంకొక చిన్న విజ్ఞప్తి ఏంటి అంటే, నేను ఈ నలభై రోజుల్లోనూ నేర్చుకునే ఇంకొకటి, ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళకి కానీ సింగిల్గా రూమ్ ఇవ్వరు అక్కడ. అలా అని అబద్ధం చెప్పి మేము ఇద్దరం వచ్చామని చెప్పటానికి కూడా మనకి చేత కాదు. అందుకని మనం ఆ ఏర్పాట్లు ఏవో ముందుగా చేసుకుని అక్కడికి వెళ్ళడం అనేది కరెక్ట్ అండి. అక్కడ ఒక్కళ్ళుగా ఉండే వాళ్ళకి, ఆడవాళ్ళకైనా సరే మగవాళ్ళకైనా సరే రూములు ఇవ్వరు. ఈ ఈ పాయింట్ని బాగా నోట్ చేసుకుని వెళ్ళండి తప్పకుండా Kashi కి. ఈ నారద ఘాట్లో మాత్రం ఇద్దరు గురువులు మనకి బోధ చేస్తూ ఉంటారు, వింటే వినే చెవులకి బోధ చేస్తూ ఉంటారు. ఇంకా ఇక్కడ మీకు ఇంకొక విశేషం చెప్పాలి. ఒక మార్వాడి అమ్మాయి, ఉత్తరప్రదేశ్ అమ్మాయి అనుకుంటాను, మార్వాడి అమ్మాయి రొట్టెలు చేస్తూ ఉంటుందండి, చపాతీలు. అసలు ఎంత బాగుంటాయంటే పది రూపాయలకు ఒక చపాతీ ఇస్తుంది. అలాగే పది రూపాయలు పెడితే ఒక కూర ఇస్తుంది, ఏవో రెండు కూరలు చేస్తుంది. ముప్పై రూపాయలు పెట్టామనుకోండి మనం, ఒక ఒక చపాతీ రెండు కూరలు తీసుకుని చక్కగా అక్కడ అమ్మాయితో కబుర్లు చెప్తూ మంచిగా మనం రాత్రి డిన్నర్ పూర్తి చేయొచ్చు. వేడి వేడి రొట్టె ఇస్తుంది, వేడి వేడిగా కూరలు ఇస్తుంది, చక్కటి రొట్టెలు. నేను అలాంటి రొట్టెలు ఇంకా ఎక్కడా తినలేదు. ఆ అమ్మాయి పెట్టిన రొట్టెలు, అమ్మాయి పేరేదో చెప్పింది కానీ నాకు నిజంగా గుర్తులేదు. ఇడ్లీలు దోశలు ఇవి అవి పక్కన ఉంటాయి, కానీ ఈ చపాతీ కూర మాత్రం చాలా బాగుంటుంది. తప్పకుండా నారద ఘాట్కి ఒకసారి వెళ్ళి దర్శించి గురువుల్ని దర్శనం చేసుకోండి, అలాగే రొట్టెలు తినరండి తప్పకుండా.
విన్నాం కదా నారదాఘాట్ విశిష్టత గురించి. ఇక్కడ గురువులు ఎలాంటి ఉపదేశం చేస్తారో తెలుసుకున్నాం కదా. నారదఘాట్లో దర్శనీయ స్థలాల గురించి కూడా ఈ వీడియోలో తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. కాశీయాత్రలో మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.